నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో అంటే శ్రవణం చేస్తున్నాము. నిజం చెప్పాలంటే ఈ శ్రవణం చేస్తున్న దాన్ని కొంచెం కొంచెం మళ్ళీ మనం దాన్ని చూజ్ చేసుకుంటే మననం అవుతుంది. ఆ తర్వాత ఏదో మనం నేర్చుకున్న దాంట్లో కొద్దిగా మనం పాటిస్తాం అనుకున్నప్పుడు కాస్త నిధిధ్యాసలో ఉన్నట్టు అవుతుంది. అంటే మనని మనం అబ్జర్వ్ చేసుకోవటం. లాస్ట్లో ఉండేది ఏంటంటే సాక్షాత్కారం. అంటే ఏంటి సాక్షాత్కారం అంటే ఏం లేదు, సత్యం తెలుసుకోవటం, అనుభవం గ్రహించటం. అంటే ఏంటి సత్యం తెలుసుకోవటం, అనుభవం గ్రహించటం, సిద్ధి పొందటం. అల్టిమేట్గా ఏంటి ఇదంతా కూడా భగవతత్వంలో నుంచి వచ్చినటువంటి ఎనర్జీలో నుంచి వచ్చినటువంటి మ్యాటరేను. ఈ మ్యాటర్లో ఒక మ్యాటర్కి ఒక మ్యాటర్కి పిసరంత కూడా తేడా లేదు అనేటువంటి భావం పెట్టుకొని సర్వత్రా పరమాత్మ తత్వాన్ని చూడగలిగేటువంటి విధంగా కనుక ఉండడమే అనుభవం. ఇంకా అనుభవం అంటే ఎక్కడో ఏదో స్వర్గమో నరకమో ఏదో ఉంది అటువంటివన్నీ ఏం చెప్పాల. ఎందుకు మనం కానిది ఏదన్నా ఉన్నప్పుడు అది మనకు వస్తుంది అనేటువంటి భావం వస్తుంది. ఇక్కడ ఈ భగవద్గీతలో మనం కానిది ఏదో ఉందని చెప్పలే. అల్టిమేట్ ఏంటి, మనం కానిది మనం తెలుసుకోలేకపోవడానికి కారణం ఏంటి? అజ్ఞానం, ఆవరణ, విక్షేపం, ఇటువంటివన్నీ. అంటే ఏంటి, ఈ దేహమే నాది, ఇది తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి దీనికి సంబంధించినటువంటి కోరికలు, ఆ తర్వాత ఇంకోటి ఏంటి అవి నెరవేర్చుకుందామని ఘర్షణ, ఇవన్నీ బడి కొట్టుకుంటున్నాం కాబట్టి సత్యాన్ని మనం గ్రహించలేకపోతున్నాము. సత్యం అనేది బయట లేదు, గ్రహించటానికి సత్యం ఇక్కడే ఉన్నది అనేటువంటి విషయంగా చెప్తున్నాడు. అంటే ఎట్లా, జగత్తు, జీవుడు, ఈశ్వరుడు, పరమాత్మ అంతా ఉన్నది, సర్వత్రా అదే ఉన్నది అని అంటాడు. అంటే ఏంటి, నేను జీవత్వంలోనే ఉన్నాను గనక అనుకుంటే లిమిటేషన్. అందుకే కదా మనం దేవుణ్ణి కోరుకోవడం, సుఖంగా ఉండాలంటాం, కష్టం రాకుండా ఉండాలంటాం, లేకపోతే ఉద్యోగం, లేకపోతే ఏ పెళ్ళో ఏ మనవరాలో, అన్ని విషయాలు నేను తక్కువ, నాకు కానిది ఏదో భగవతత్వం ఉన్నది అనేటువంటి విషయాన్ని కోరుకోవటం జీవత్వం. ఇంకొంచెం ముందుకెళ్ళి కాస్త లిమిటేషన్ దాటిపోతే దాన్ని దైవత్వం అన్నాడు. దైవత్వం అంటే ఏంటి అంటే ఒక జ్ఞానమైనటువంటి కాంతి, వెలుగు, దాన్నే ఈశ్వరతత్వం అని కూడా ఉన్నారు. అది బయట లేదు, అది మనతోనే ఉన్నది. అంటే ఏంటి, నేను ఈ జీవత్వం అనేటువంటి లిమిటేషన్ కనుక మనం దాటామంటే మనం ఈశ్వరతత్వంలో ఉన్నట్టు. అంటే కొంచెం మనము ఈ శరీరం అనేటువంటి భావంలో నుంచి మనం కాస్త బియాండ్ అయిపోయామన్నమాట. ఇది కూడా దాటిపోతే, అంటే ఈశ్వరతత్వం కూడా దాటిపోతే ఉన్నదంతా ఏంటి, ఏ లిమిటేషన్ లేనిది భగవతత్వం. ఆ పరమాత్మతత్వానికి, ఆ నిరాకారానికి, నిశ్చలత్వానికి, నిర్వికల్పానికి, అనంతానికి, అఖండానికి ఏ లిమిటేషన్స్ లేవు. అంటే లిమిటేషన్ లేదు అంటే దానికి ఒక పేరు లేదు, ఒక ఊరు లేదు, ఒక గుణం లేదు. కాకపోతే ఏంటంటే వండర్ఫుల్ శక్తి అనేది ఒక శక్తి ఉన్నది. మొత్తం ఎంటైర్ సృష్టి అంతా కనపడుతున్న, మేనిఫెస్ట్ అవుతున్న ప్రతి మ్యాటరు ఆ సబ్జెక్ట్లో నుంచి వచ్చింది. అంటే ఈ ఆబ్జెక్ట్ అంతా ఆ సబ్జెక్ట్ నుంచి వచ్చింది. అదే విషయాన్ని మనకి భగవద్గీత వండర్ఫుల్గా మనకి చెప్పటం జరిగింది. నిజం చెప్పాలంటే ఇది ఉపనిషత్తుల సారం. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత మూడింటిని కలిపి ప్రస్థానత్రయం అంటారు. పరమాత్మ తత్వానికి ప్రయాణం చేయటానికి ఆధారమైంది ఇది. ఇది జ్ఞానకాండ. ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడు, అన్ని మూలాలకి కారణం నాది నాది అనేటువంటి నువ్వు శరీర భావాన్ని తగిలించుకున్న భావమే. నువ్వు శరీర భావం నాది కాదు, ఉన్నదంతా ఒకటే తత్వం అంటే నీకు ఎలాంటి టెన్షన్ లేదు. మరి నువ్వు ఆ స్థితికి రావాలి అంటే నేనే శరీరం అనేటువంటి విషయాన్ని, శరీరాన్ని నీ మనసుని ఉపకరణాలుగా ఉపయోగించుకొని శరీరము మనసు దాటేటువంటి స్థితిగా నువ్వు కొంచెం అంటే ప్రాక్టీస్ చేయాలి. అంటే శరీరం ద్వారా చేసేది నిష్కామ కర్మంగా చేయడం, మనసు ద్వారా జరిగే విషయానికి నా పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావం కనుక వచ్చినప్పుడు నువ్వు నిశ్చల భక్తిలోకి వస్తావు. భక్తి అంటే ఏంటి? ఒకే విషయం మీద నిలబెట్టడం. ఈ మూడిటికి ఉన్నటువంటి లక్షణాలు 100% ఒకదానికి ఒకదానికి పిసరంత కూడా తేడా లేవు. అల్టిమేట్ ఏంటి? మార్గాలు వేరైనా డెస్టినేషన్ ఒకటే. ఈ మార్గాల్లో ఏమేం చెప్తాడు? సగుణ సాకారం, సగుణ నిరాకారం, నిర్గుణ నిరాకారం అంటాడు. సగుణ సాకారం అంటే ఏదో ఇప్పుడు చెప్తున్నాం కదా, ఏదో ఒక విగ్రహాన్నో లేక ఒక మ్యాటర్నో పెట్టుకొని చేసేది. సగుణ సాకారం అంటే సగుణ నిరాకారం అంటే నిరాకారమైనటువంటి భావాన్ని మనసులో పెట్టుకొని ఎదురుగా సాకారంగా ఒక రూపాన్ని పెట్టుకొని చేసుకునేది. నిర్గుణ నిరాకారం అంటే పరమాత్మ తత్వానికి నామం లేదు, రూపం లేదు, ఉన్నదంతా ఒకటే శక్తి, ఆ శక్తి అంతా వ్యాపించున్నది, మనతో కూడా ఉన్నది అనేటువంటి ఒక భావాన్ని గ్రహించడం. ఈ కలియుగంలో అంత స్థితి కష్టం కాదు కాబట్టి నువ్వు ఏదన్నా చెయ్యి, తప్పులేదు. ఇంకా ఎంత వండర్ఫుల్గా చెప్తారు అంటే ఇంకొక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భగవద్గీతలో ఎక్కడా నామరూపాల రిఫరెన్స్ లేదు. కాకపోతే ఏంటంటే ఒక అర్థం వచ్చేట్టుగా కొన్ని పేర్లు వాడటం జరిగింది. పార్థ అంటే మట్టి బుర్ర, ఆ తర్వాత అజేయ విజయ బాగా ధైర్యం ఉండి యుద్ధం చేసేవాడా, కౌంతేయ తెలివైనవాడా, ఇట్లాంటి పదాలు. కేశవ అంటే కూడా అర్థమైందిట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఈ అంటే ఏంటి? సృష్టి స్థితి లయ, వాడికి సంబంధించిన అర్థం కేశవ. ఇలాంటి నిర్గుణ నిరాకారమైనటువంటి పదాల అర్థాలే వాడడం తప్పింది తప్ప శ్రీరాముడనో శ్రీకృష్ణుడనో ఇక్కడ చెప్పలేదబ్బా. నిజం చెప్పాలంటే భగవాన్ భగవాన్ అని వాడాడు. భగవాన్ అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఐశ్వర్యవంతుడు, లిమిటేషన్ లేనివాడు, సర్వత్రా వ్యాపించినవాడు, గుణాలు లేనివాడు, అనంతమైనవాడు, అన్ని విషయాలు తెలిసినవాడు అని అర్థం. అలాంటి భగవాన్ అనేటువంటి పరమాత్మ తత్వం మనకి మనం హాయిగా సుఖంగా మన మనస్సుని, మన ప్రాణాన్ని, మన శరీరాన్ని, మన బుద్ధిని ట్యూన్ చేసుకొని మన బుద్ధిని వికాసం చెందించుకొని ఆ ఒక తత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని గ్రహించడానికి మాత్రమే ఈ భగవద్గీత చెప్పటం జరిగిందబ్బా. ఇక్కడ ఎక్కడా నువ్వు అది చేస్తే ఇక్కడికి వెళ్తావు, ఇది చేస్తే అక్కడికి వెళ్తావు అని ఏం చెప్పలే. నువ్వు కర్మయోగం వల్ల ఏమొస్తుంది? నీ బుద్ధి వికాసం చెందుతుంది. అట్లాగే మనసు యోగం వల్ల ఏమొస్తుంది? ఒకే విషయం మీదకి వచ్చేస్తా. మనసు వల్ల ఏమవుతుంది? అక్కడ కూడా ఇక్కడేమో బుద్ధి వికాసం అన్నాడు, మనసు చేసినందువల్ల ఏమవుతుంది? అక్కడ కూడా ప్యూరిఫికేషన్ వస్తుంది. అంటే కదా ఇంద్రియాలను కంట్రోల్ చేసుకొని మనసును కంట్రోల్ చేసుకుంటే ఏముంది? కోరికలు తగ్గిపోయిన తర్వాత నాకు అది కావాలి ఇది కావాలి, వాళ్ళ మీద ద్వేషం వీళ్ళ మీద ద్వేషం అని తరిగిపోయిన తర్వాత ఏదైనా ఒకటే అన్నప్పుడు ఏమనిపిస్తుంది? మన మనస్సు మన హృదయం పవిత్రం అయిపోతుంది. ఆ తర్వాత భక్తి విషయానికి వచ్చేటప్పటికి ఏమవుతుంది? ఇవన్నీ వదిలేసి అనన్యమైన భక్తి తత్వానికి వచ్చిన తర్వాత మనసు నిశ్చలమైపోతుంది. ఈ చెప్పిన మూడిటికి సంబంధించిన లక్షణాలు ఒకటే ఒకటే ఒకటి, ఏం తేడా లేదు. భక్తిలో ఇంకా ఏం చెప్తాడు? అనన్య భక్తిలో ముదిత కరుణ, ఏది పతంజలి చెప్పినటువంటి ముదిత, కరుణ, ఉపేక్ష, తర్వాత ఈ నాలుగు లక్షణాలు ఉన్నాయి, అవి చెప్తాడు. అంటే ఏంటి, ఏ విషయం చూసినా అందరితో స్నేహంగా ఉండడం, ప్రేమగా ఉండడం, కరుణతో ఉండడం. ఆ తర్వాత ఏంది, మనకు సంబంధం కాదు అన్న విషయానికి మనం దూరంగా ఉండడం, ఉపేక్ష. అంటే ఏంటి, ఒకే విషయం మీద మనం మనసు నిలబెట్టాలంటే మన శరీరానికి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించింది ఎక్కడ కూడా మనం రైజ్ అండ్ ఫాల్ లేకుండా సమత్వ స్థితిలో ఉండేటువంటి విషయాన్ని భక్తి యోగం కూడా చెప్పింది. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం, జ్ఞానయోగం మాట్లాడుకుంటున్నాం. ఎట్లా జ్ఞానయోగం? 1 నుంచి 6 వరకు కర్మ, 6 నుంచి 12 వరకు భక్తి, జ్ఞానం, యోగం ఆ మూడు చెప్పేసి ఇప్పుడు 12 నుంచి 18 వరకు జ్ఞానయోగం చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇక్కడ వాడిన పదాలేంటి? మనకు అసలు నిజంగా చెప్పాలంటే 4 మహావాక్యాలు చెప్పాడు. ప్రజ్ఞానం బ్రహ్మ, సత్ తత్ త్వమసి, తర్వాత అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ. ఇది మన ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి 10 ఉపనిషత్తుల సారంలో నుంచి ఒక్కొక్క మహావాక్యాన్ని గ్రహించి ఈ మహావాక్యాలు చెప్పటం జరిగింది మహానుభావులు. మహావాక్యం అంటే ఏంటంటే దానికి ఇంకా మళ్ళీ కంటిన్యూషన్ లేదు, అంటే it is completed అనమాట. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి, మనం తెలుసుకునేటువంటి స్ఫురణ, మనకు అర్థమైంది, మనం జప్తు చేసుకోగలిగింది, అదే ఆ ప్రజ్ఞానమే బ్రహ్మ. అంటే ఏంటి, బ్రహ్మ అనేది ఒక రూపం కాదు, నామం కాదు, మన దగ్గర ఉన్నటువంటి ఆ పొటెన్షియాలిటీ, ఆ పరమాత్మ తత్వ శక్తే బ్రహ్మ. అంతే కదా. నీళ్లల్లో రుచి చూసేటువంటి పొటెన్షియాలిటీ ఉంది, అట్లాగే భూమిలో వాసన పొటెన్షియాలిటీ ఉంది, ఆ తర్వాత అగ్నిలో కాలే పొటెన్షియాలిటీ ఉంది, గాలిలో స్పర్శ పొటెన్షియాలిటీ ఉంది, ఆకాశం శబ్దంతో వినే పొటెన్షియాలిటీ ఉంది. ఈ అన్ని పొటెన్షియాలిటీల యొక్క సారం ఉన్నదంతా భగవత్తత్వమే అనేటువంటి అది జ్ఞానం. అది గ్రహించగలగడాన్ని స్ఫురణ అన్నాడు, జ్ఞానం అన్నాడు. ఇప్పుడు చెప్పింది ఏంటి మనకి, ఇప్పుడు మళ్ళీ జ్ఞానయోగంలో ఇప్పుడేం చెప్తున్నాడు, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా 4 మహావాక్యాలు. ఫస్ట్ది ప్రజ్ఞానం బ్రహ్మ, ఆ ప్రజ్ఞ బ్రహ్మ. 2 తత్ త్వమసి. తత్ అంటే ఏంటి, పరమాత్మ తత్వం. తత్వం అంటే నా లక్షణం, నేను, నా శరీరం కానివ్వండి, దీనికి వచ్చినటువంటి లక్షణాలు కావాలి. తత్వమసి అంటే ఈ రెండు ఒకటేనని చెప్పటం. తర్వాత అయమాత్మ బ్రహ్మ అంటే అహం బ్రహ్మాస్మి. అహం అంటే ఎవరు, నేను, నేనే బ్రహ్మ, ఇంకెవరు లేరు. నేను అంటే ఎవరు, శరీరం కాదు, లోపల నేను అనేటువంటి జ్ఞానం. ఆత్మ అంటే ఏంటి, జ్ఞానం, ఆ జ్ఞానమే బ్రహ్మ. నాలుగోది ఏంటి, అయమాత్మ బ్రహ్మ. మరి నేను బ్రహ్మ అయినప్పుడు కంటికి కనపడేదంతా బ్రహ్మ కాదా? అంతా బ్రహ్మే, బ్రహ్మ కానిది ఏమీ లేదు. ఎవరు చెప్తారబ్బా ఈ మహానుభావులు అంటే ఏంటి, పిసరంత కూడా మనం ఎక్కడా ఏ విషయంలో భేదభావం చూపించకుండా ఉండకుండా ఉండే విధంగా చెప్పాడు. కాకపోతే ఏంటి, ధర్మాలు చెప్పాడు. శరీరం నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు రాజువి, రక్షించాల్సిన బాధ్యత ఉంది, రక్షించు. కానీ నేను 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 అని అనుకోవాకు, పరమాత్మ తత్వమే ఆ పని చేస్తుంది అనేటువంటి భావంతో చెయ్యి, అప్పుడు నీకు ఎలాంటి మరకలు అంటావు. పోనీ నువ్వు ఆ చేసినందువల్ల నాకు ఇది వచ్చింది, నేను కాబట్టి గొప్పగా చేశానని మళ్ళీ ప్రకటించుకోవాకు. అలా చేసుకోకపోతే అది నిష్కామ కర్మ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, నేనే చేశాను నేనే చేశాను అనేటువంటి భావన ఎప్పుడైతే తగ్గిందో నీ మనసు ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటుంది.
అట్లాగే యోగంలో ఏం చెప్తాడు? ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకో, నాకు అది కావాలి ఇది కావాలని పరిగెత్తేదంతా ఎవరు? మనసు పరిగెడుతుంది, చూసేది కళ్ళు, మాట్లాడేది నోరు, రుచి చూసేది నోరు, వాసన చూసేది ముక్కు, వినేది చెవులు, ఆ స్పర్శ కావాలి ఈ స్పర్శ కావాలి అనేది వాయుతత్వం. ఇవన్నీ ఆ తన్మాత్రలు, ఈ జ్ఞానేంద్రియాలన్నీ మన దగ్గరే ఉన్నాయి. అందుకని ఈ జ్ఞానేంద్రియాలు చూస్తాయి, కర్మేంద్రియాలు చేయడానికి పరిగెత్తుంటాయి. ఈ రెండింటిని నడిపించేది మనస్సు. అందుకని ఏంటి యోగంలో ఏంటి, ఎప్పుడైతే నువ్వు నీ కర్మేంద్రియాలని జ్ఞానేంద్రియాలని కట్టడి చేసావో, కోరికలు తగ్గిపోయో, అప్పుడు కూడా ఏమైపోతుంది, నీకు ఇంకా అనవసరమైన విషయాలన్నీ ఎప్పుడు ఉండవు. కాబట్టి నీ హృదయం మనసు పవిత్రంగా ఉంటుంది. మనసు ఎంటీగా ఉంటుంది, హృదయం ప్యూరిఫైడ్గా ఉంటుంది, అనవసరంగా వెళ్ళదు కదా. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు అనన్య భక్తికి వెళ్ళినప్పుడు నాకు ఇంకేం అవసరం లేదు అని ఒకే విషయం మీద కూర్చుంటావు. అప్పుడు ఎలాంటి లక్షణాలు వస్తాయి నీకు? ముదిత, కరుణ, ఉపేక్ష, ఇటువంటి మైత్రి, ఇలాంటి లక్షణాలన్నీ వస్తాయి. ఇవన్నీ వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటావు, నీ మనసు ఎలా ఉంటుంది, నీళ్ళు ఎలా ఉంటాయి, ఎంత క్లియర్గా ఉంటాయి అంత క్లియర్గా ఉంటాయి. అంటే ఇప్పుడు చెప్పింది ఏంటి, ఉన్న బ్రహ్మం తప్ప బ్రహ్మం అంటే మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చి మళ్ళీ సృష్టి స్థితి లయ అవన్నీ కూడా మళ్ళీ ప్రకృతే. బ్రాహ్మణ్ అంటే నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వాన్ని బ్రాహ్మణ్ అంటారు, భగవాన్ అంటారు, అవన్నమాట. అందుకని ఇవన్నీ వచ్చేసేసి ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి, అణువణువు ఉన్నవి, నీకు నాకు తేడా లేదు. ఎప్పుడైతే నువ్వు సర్వత్రా ఈ విషయాన్ని చూస్తూ ఉంటావో ఆ స్థితిలో నువ్వు ఉన్నట్టు అనేటువంటి విషయాన్ని చెప్పాడు 4 మహావాక్యాలు. ఇప్పుడు మనం తర్వాత ఇంకోటి తత్వమసి అంటే అది నువ్వు ఇది నువ్వే అనేటువంటి విషయానికి రావడం. ఇప్పుడు మనకు భగవద్గీత చెప్పిందంతా ఏంటి, తత్వమసి, ఈ మూడింటికి సంబంధించిన విషయాలే చెప్పాడు. ఫస్ట్ అంటే మన తత్వం చెప్పాడు, రెండోది ఏంటి తత్తు పరమాత్మ తత్వానికి చెప్పాడు, మసి అంటే ఈ రెండు ఒకటి ఎలా అయినాయి అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. అది ఇప్పుడు మనం జ్ఞానయోగంలో మాట్లాడుతున్నాం. ఇక్కడ మాట్లాడింది, ఇక్కడ వాడిన పదాలేంటి, క్షేత్రం క్షేత్రజ్ఞుడు అని పదం వాడాడు. క్షేత్రం క్షేత్ర ఈ యోగ దీని పేరే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అన్నాడు. అంటే ఇప్పుడు క్షేత్రం అంటే ఏం చెప్పాడు, క్షేత్రం అంటే 24 తత్వాలతో తయారైనటువంటిది మన క్షేత్రం అంటాడు. క్షేత్రం అంటే మన శరీరం అనుకుందాం. పొలానికి సంబంధించినవైతేనేమో విత్తనాలు పెడితే హార్వెస్ట్ ఎట్లా అవుతుందో, ఈ శరీరానికి సంబంధించింది, ఈ కోరికలకు సంబంధించి మన జ్ఞాపకాలలో మన జ్ఞానాల్లో కొన్ని విత్తనాలు పెట్టాము, అవే అనుభవాలని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ క్షేత్రం లక్షణాలు ముఖ్యంగా ఏంటి, పంచభూతాలతో తయారైంది. ఏంటవి, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, పంచభూతాలు. వాటికి అనుగుణంగా ఉన్నవి లక్షణాలు శబ్దస్పర్శ రూప రసగంధాలు 5. ఆ తర్వాత వీటికి ఉన్నటువంటివి ఏంటి, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఏంటి శబ్దస్పర్శ రూప రసగంధలో జ్ఞానేంద్రియాలు ఏంటి, గంధానికి ముక్కు, ఆ తర్వాత ఏమో నోరుకేమో వచ్చేమో వాటర్ నీరు, ఆ తర్వాత మూడోది వచ్చేమో అగ్నికేమో కళ్ళు, 4 స్పర్శకేమో వాయువు, 5కి వచ్చేమో ఆకాశం, శబ్దం 5. అంటే మొత్తం టోటల్గా అన్ని వీటితో పాటు కలిపి మనసు, బుద్ధి, అహంకారం, వాటిని కూడా ప్రకృతి అన్నాడు. 5 పంచభూతాలు 5, వాటితో పాటు 3 ప్రకృతులు, అవి 8 టోటల్గా వచ్చేమో ఇవి జ్ఞానేంద్రియాలు, ఇవన్నీ కలిపి 10, మనసు 1, మొత్తం టోటల్గా 24 తత్వాలతో తయారైంది ఈ శరీరం. ఈ శరీరానికి ఉన్నటువంటి లక్షణాలు ఏంది? దీనికి ఇష్టం, అయిష్టం, ఆ తర్వాత ఇంకొకటి ఏంది? కోరికలు, ఆ తర్వాత ఇంకేముంది? స్థిరత్వం, కాసేపు స్థిరత్వం లేకపోవడం, కాసేపు శరీరం, కాసేపు ధృతి. ధృతి అంటే కాసేపు పద్ధతిగా చేసాము, మనం చాలా పవిత్రం అనుకుంటాం, అయ్యయ్యో పాపం చేసామని కాసేపు బాధ అనుకుంటాం. ఇదంతా మనం చెప్పక్కర్లేదు, ఇదంతా మన స్టోరీనే, మన శరీరం గురించే ఈ 24 తత్వాలు 20 ఇటువంటివి లక్షణాలు ఉన్నాయి. అది క్షేత్రం. క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? పరమాత్మ తత్వానికి నామం లేదు, రూపం లేదు అన్నాం కదా. క్షేత్ర క్షేత్ర అజ్ఞ అన్నాడు. అజ్ఞ అంటే ఏంటంటేనబ్బా జ్ఞప్తికి తెచ్చుకోవటం. ఎంత సింపుల్ అంటే మన సనాతన ధర్మం, మన ఋషులు నిజంగా వాళ్ళు ఒక్క చిన్న అబద్ధం కూడా చెప్పలేదబ్బా. వాళ్ళకంత అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి అక్కడెవ్వరికి స్వార్థం లేదు. ఇప్పుడు ఎక్కడో దేవుడు ఉన్నాడు, నేను చూసి వచ్చాను, ఆయనతో నేను మాట్లాడాలని ఋషులు చెప్పుండొచ్చు కదా, చెప్పలేదు. నిజంగా ఎంత సంతోషం అనిపిస్తుందో ఆ చదువుతుంటే. మీరు కూడా అసలు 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 అది అబ్జర్వ్ చేసుకుంటుంటే ఏంటి వీళ్ళ మేధా సంపత్తి ఏంటి అని. అది చెప్పకుండా, అంటే అది లేదు అనేటువంటి విషయాన్ని మనకి ఇండైరెక్ట్గా చెప్పకుండా, డైరెక్ట్గా చెప్పకుండా దాన్ని నువ్వే నువ్వు తెలుసుకో. ఎలా తెలుసుకో? నీ మనసుని, నీ బుద్ధిని, నీ ప్రాణాన్ని, నీ శరీరాన్ని అన్నిటినీ సమస్థితికి తెచ్చేసుకుంటే నువ్వు హాయిగా ఎప్పుడైతే ఉంటావో సత్యం అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహిస్తావు. అంటే నీకు భగవతత్వానికి పిసరంత కూడా తేడా లేదనేటువంటి విషయం నీకు అవగాహనకు వస్తుంది. మరి నీకు అవగాహనకు రాకుండా ఆపుతున్నదేంటి? మన అజ్ఞానం. ఇప్పుడు మనం చేయాల్సిందేంటి? వాళ్ళు ఏం చెప్పాలని నిజం చెప్పాలంటే గుడి కట్టించమల్లా, దానాలు చేయమల్లా, గోపురాలు కట్టమల్లా, ఏమీ చెప్పలా. నిజంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ విషయాలన్నీ కనుక ఇప్పుడు చూస్తే నిజంగా కళ్ళనీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే దేవుడు ఇలా ఉన్నాడని ఎవరు చూడలే. ఇప్పుడు ఇంత ఇంత డెవలప్ అయింది సైన్సు. ఒక చిన్న గోడ పెట్టుకొని దేవుడు అనుకొని పూజ చేస్తున్నారట. ఒక మాస్క్, ఇవన్నీ నాకు అఫ్కోర్స్ ఫాలోయర్స్ లేరు కాబట్టి ప్రమాదం లేదు. అందులో దేవుడు ఉన్నాడు అనుకుంటున్నారట. ఎవరన్నా వచ్చి నేను దేవుణ్ణి ఇలా చూశానని వాళ్ళకి ఎవరికైనా చెప్పిన వాళ్ళు ఉన్నారా? వాళ్ళకి కాదు, మనం ఈ మతానికైనా చెప్పలే. దైవుడు లేడు. ఎందుకు లేడు? దైవత్వమే ఉన్నది. ఎక్కడున్నది ఆ దైవత్వం? మనలోనే ఉన్నది. మరి ఇంత చేసి కూడా మరి ఎందుకు అలా అనుకోలేకపోతున్నారు? దీనికి ఈరోజు నాకు ఒక వండర్ఫుల్గా ఎంత అవగాహన వచ్చిందంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈయన క్షేత్రజ్ఞుడు అంటే ఎవరని చెప్పాడు? క్షేత్రజ్ఞుడు ఎవరు? రూపం ఉందని చెప్పాడు. క్షేత్రజ్ఞుడికి రూపం చెప్పాల. మన క్షేత్రానికి ఓనర్ అని చెప్తున్నాడు. ఎవరు ఓనరు? క్షేత్రజ్ఞ అంటే ఏంటి? నాకు వచ్చినటువంటి జ్ఞాపకమే నేను ఓనర్షిప్. ఇప్పుడు నేను సో అండ్ సో అమ్మాయిని, సో అండ్ సోని నేను చెప్తున్నాను అని చెప్తున్నాను. ఎవరు నేను? నాకు నామం లేదు, రూపం లేదు లోపల పరిస్థితికి. పైకి మాత్రం నేను పుట్టినప్పుడు ఒక టైం ఫిక్స్ అయిపోయింది, కాలంలో వచ్చాను కాబట్టి, స్పేస్లో ఖాళీలో నుంచి వచ్చాను కాబట్టి, అప్పుడు ఈ ఎక్కడ అమ్మ కడుపులో అనేటువంటి ఖాళీలో నుంచి భూమి మీదకి వచ్చి పడ్డాము. వచ్చిన తర్వాత నాకు ఒక టైం ఫిక్స్ అయిపోయింది, కాలము. తర్వాత నాకు ఒక రూపం ఏర్పడింది కాబట్టి ఒక పేరు పెట్టారు. టైము, స్పేసు, ఆబ్జెక్ట్ అనేది నీ ప్రతి ఆబ్జెక్ట్కి ఉంది. అలాగే నా వెనక మొక్క ఉంది, మనీ ప్లాంటు. ఒక 6 నెలల నాడు తీసుకొచ్చి ఉట్టి కుండీలో పెట్టాము. ఎప్పుడు దాని కాలం 6 నెలలు. మొక్క తీసుకొచ్చాను కాబట్టి అది ఆబ్జెక్టు. తెచ్చిపెట్టింది ఎక్కడ? ఒక స్పేస్లో పెట్టాను. స్పేస్ అంటే అంతే కదా, కుండీ లాంటిది స్పేసే కదా. అంటే టైము, స్పేసు, ఆబ్జెక్ట్ అన్నీ నామరూపాలు ఉన్నాయి. కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చి వచ్చింది అసలు ఈ మొక్క? ఒరిజినల్ మొక్క ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు. ఎందుకు తెలియదు అన్నారు? ఒక్క ఎక్కడో ఆ నిరాకారమైనటువంటి శక్తిలో వచ్చినటువంటి ఒక ఆలోచనను లేకపోతే ఒక స్ఫురణను ఇలా సృష్టి అంతా వ్యక్తమైపోయింది అన్నాడు. అంటే ఏంటి, నేను సృష్టి చేశాను అని చెప్పగలిగిన మనిషి కూడా ఎవరు లేరు, కానీ సృష్టి వ్యక్తమైనట్టు తెలుస్తోంది. ఇప్పుడు అలాగే నేనెవరు, నా క్షేత్రం ఉన్నది, నా క్షేత్రానికి ఒక పేరున్నది, నా క్షేత్రానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. మరి ఈ ఇవన్నీ ఎవరికి తెలుస్తున్నాయి? ఎవరు ఓనర్? ఎవరు ఈ సోన్స్ పేరు ఓనరా? కాదు, నేను ఓనర్ అని నాకు ఒకటి చెప్తోంది. ఎవరా నేను? నా జ్ఞానం. అంటే నాకు వచ్చినటువంటి స్ఫురణ, నాకు వచ్చినటువంటి జ్ఞప్తి. ఎంత వండర్ఫుల్గా అర్థం చెప్పారబ్బా. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి, ఈ క్షేత్రం ఉంది కాబట్టి నాకు జ్ఞప్తి ఉంది కాబట్టి నేను చెప్పేస్తున్నాను. క్షేత్రం పడిపోయిందనుకో, దీన్ని ఉందని చెప్పేవాళ్ళు ఎవరు? ఓలే ఒక ఎవరో స్పేస్లో కామన్ వచ్చింది, కొన్నాళ్ళు ఉండింది, వెళ్ళిపోయిందని ఇప్పుడు మనం జరిగిపోయిన విషయాలన్నీ ఏగా మాట్లాడుకుంటున్నాం. అంటే ఏంటి, అనుకుంటున్నాంగా, అవన్నీ ఇప్పుడు ఉన్నాయా? లేవు కదా. రేపు ఏముంటుందో అని మాట్లాడుకోబోతున్నాం కదా, అవన్నీ ఉంటున్నాయా? లేవు. అంటే ఏంటి జ్ఞప్తి అంటే ఇప్పుడు క్షేత్రము, క్షేత్రజ్ఞ అంటే అర్థం ఏంటి? అజ్ఞ. అజ్ఞ అంటే ఏంటి? జ్ఞప్తి చేసుకోవటం, గుర్తించటం. తర్వాత దాన్నే ఎరుక అన్నారు, స్ఫురణ అన్నారు. ఎవరికి తెలుసు? జ్ఞానానికే తెలుసు. జ్ఞానం అంటే మళ్ళీ అల్టిమేట్ ఏంటి? పరమాత్మతత్వంతో వచ్చింది అనేటువంటి విషయాన్ని ఈ లైఫ్ వచ్చిన తర్వాత దాన్ని గ్రహించింది ఎవరు? బుద్ధి. అంతే, అంతకంటే ఏం లేదు. ఈ బుద్ధి లిమిటెడ్గా ఉంటే జీవత్వం. ఈ బుద్ధి కొంచెం, ఈ బుద్ధి ఒక శరీరమే కాదు, ఇంకా ఏదో లోపల ఆలోచనలు, నా ప్రాణం నన్ను నడిపిస్తుందంటే కొంచెం భగవతత్వం, ఈశ్వరతత్వం. అది అసలు ఏమి ఇవన్నీ ఏం కాదు. ఈ బుద్ధి లేదు, శరీరం లేదు, ఈశ్వరుడు లేడు, గోంగూర లేడు, ఉన్నదంతా పరమాత్మతత్వమే. దానికి ఏ లిమిటేషన్స్ లేవు, నాకు లిమిటేషన్స్ లేవు. కాకపోతే ప్రకృతిలో రావడం, ఉండడం, పడిపోవడం అనేది సహజం అనేటువంటి విషయం తెలిస్తే అది పరమాత్మతత్వం. అంటే ఇప్పుడు అల్టిమేట్ ఏంటి? మన ఆనందం అంతా ఏంటి? సహజత్వమే ఆనందం. మనం సహజంగా ఉండడమే ఆనందం. కాకపోతే మనం ఏది సహజంగా ఉండం, ప్రతిదీ తగిలించుకుంటూ పోతున్నాం కదా, అక్కడ మన ఆనందాన్ని దెబ్బతీస్తున్నాం. ఇక్కడ ఇంకొక విషయం ఇంకేం అర్థమైంది నాకు, ఇప్పుడు క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? క్షేత్రం అంటే మన శరీరం అనుకుందాం. అజ్ఞుడు అంటే ఎవరు? నాకు వచ్చినటువంటి జ్ఞప్తి, స్ఫురణ అనుకున్నాం. జస్ట్ ఇప్పుడు అనుకున్నాం అంటున్నాను తప్ప నేను చెప్తున్నానా అంటే నేను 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 శరీరం అని అనుకుంటున్నాను అన్నాను. అంటే అల్టిమేట్ ఏంటి? ఈ జ్ఞానం అనేటువంటి, విజ్ఞానం అనేటువంటి విషయాన్ని అనుకోవటమే ఆనందం.
అంతేనబ్బా, నిజంగా వండర్ఫుల్. ఇప్పుడు చాలామంది పాజిటివ్ పాజిటివ్ అంటారు. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ కూడా నేను మా హస్బెండ్ తోటి నవ్వుతూ డిస్కస్ చేస్తున్నాను. ఇప్పుడు సపోజ్ నేను ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను, మాట్లాడుతుంటే నాకు నా మ్యారేజ్ విషయం నాకు గుర్తొచ్చింది, అనుకున్నా వచ్చింది. అప్పుడు నేను ఎలా ఫీల్ అవుతాను అంటే ఒక రకమైనటువంటి వండర్ఫుల్గా మంచి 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 హ్యాపీ ఫీలింగ్స్ అవన్నీ వస్తాయి. అంటే ఇవన్నీ ఏంటి, ఆ స్ఫురణేగా. అప్పుడున్న 30-40 ఇయర్స్ బ్యాక్ ఉన్న ఇన్సిడెంట్ ఇప్పుడు లేదుగా, అంటే అది నాకు జ్ఞప్తికి వచ్చింది. ఆ జ్ఞప్తికి రావడాన్ని ఏమన్నాము, విజ్ఞానం అన్నాం. విజ్ఞానం, జ్ఞాన విజ్ఞానం. ఇప్పుడు మన భగవద్గీతలో ఆల్రెడీ చదివాం, 9వ చాప్టర్ ఏదో ఉంది జ్ఞాన విజ్ఞాన యోగం. అంటే జ్ఞప్తికి వచ్చింది. ఈ జ్ఞప్తికి వచ్చింది నేనేం చేశాను, ఆ వండర్ఫుల్ ఆనందాన్ని ఏం చేశాను, ఎవరో ఎలా ఉంటే బాగుంటుందండి ఇట్లాంటి సిచ్యుయేషన్స్ అని ఎవరో ఒక ఫ్రెండ్ డిస్కస్ చేసింది ఏదో టేబుల్ టెన్నిస్ ఆడేటప్పుడు. ఆమెకి చెప్పాను. చెప్తున్నప్పుడు నేను how I felt, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, అంటే ఆనందంగా ఫీల్ అయ్యా, అంతే కదా. అంటే స్ఫురించుకున్నాను, ఆనందంగా ఫీల్ అయినాను. అంటే ఏంటి ఇక్కడ జ్ఞాన విజ్ఞానం అంటే ఏంటి, ఉన్నది ఉన్నది నేను అనుభవంలోకి తెచ్చుకోవటం అంటే ఏంటి, ఎక్కడికో పోయి అనుభవానికి తెచ్చుకోవడం కాదు, అనుకోవటమే అనుభవం, ఇంకంతకంటే లేదు. అందుకని నేను చెప్తున్నాడు, ఈ క్షేత్రాన్ని గురించి అనుకోవాకు. క్షేత్రజ్ఞత అంటే ఏంటి, ఉన్న నిరాకారమైనటువంటి విషయాన్ని అనుకో, అనే విషయాన్ని స్ఫురణకి తెచ్చుకో. అంటే ఇప్పుడు మనం కూడా ఏంది, వాళ్ళ పిల్లలకి చెప్తుంటే పడి పడి నవ్వుతున్నారు, వాళ్ళకి అర్థం కాలే పాపం. అంటే ఏంటి, అనుకో, అనుకోవటమే ఆనందం. ఇప్పుడు నేను అమ్మ ఎలా ఉన్నావు అన్నారనుకో, ఏదోనండి బతుకుతున్నామండి అదండి ఇదండి. ఎందుకు, ఏం కర్మ పట్టింది, కమ్మగా తింటుంటివి, నిద్రపోతుంటివి, ఏమైనా ఒక పూట తిండి మానేసావా? తిండి మానేలా. మరి అంత ఏడుపు కొట్టుతనం ఎందుకు నీకు, హ్యాపీగా ఉన్నాను, వండర్ఫుల్గా అనుకోలేడు. బాధ ఏముంది అనుకోవడానికి, అక్కడ నువ్వు పెట్టిన పెట్టుబడి ఏముంది. అలాగే ఇప్పుడు నేను నువ్వు దైవత్వం అని అనుకోమ్మా అంటున్నాడు ఋషులు చెప్తున్నారు. పరమాత్మ తత్వానివే తల్లి నువ్వు, నువ్వు మామూలు జీవుడు కాదు, నువ్వు దైవత్వానివే అనుకో. ఏ నువ్వు పెట్టే ఏమైనా ఆస్తులు ఏమైనా ఉన్నాయా, ఏమైనా ఆస్తులు రాసిస్తున్నావా అనుకోవటానికి? నేను హ్యాపీగా ఉన్నాను అనుకో, సంతోషంగా ఉన్నాను అనుకో, నాకు ఏ బాధలు లేవు అనుకో, ఏముంది దానికి వచ్చి నీకు నష్టం? ఈ అనుకోవటమే జ్ఞప్తికి చేసుకోవటం స్ఫురణ అన్నాడు. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఏం చెప్తున్నాడు, మన మహానుభావులు ఋషులు, క్షేత్రం ఉంది, క్షేత్రజ్ఞత నువ్వు ఓనర్వి. ఈ ఓనర్ ఏమనుకోవాలి నువ్వు, నేను శరీరం అండి, నా అమ్మ జబ్బులు వచ్చాయండి, ముసలిదాన్ని అయిపోయానండి, చచ్చిపోతున్నాను అనుకోవాక. అట్లా ఎందుకు ఎట్టన పోతావు, ఎవరు ఆపలేరు కదా, ఈ ముసలితనాన్ని ఆపలేరు, వీటిని ఎందుకు, ఇది ప్రకృతి, ఇది వస్తుంది ఉంటుంది వెళ్ళిపోతుంది. కానీ ఉండకుండా ఉండేటువంటి ఒక జ్ఞానం నీతో ఉన్నది, ఆ జ్ఞానమే అది ఉండబట్టే నువ్వు ఉన్నావు. ఆ జ్ఞానమే నేను అనుకో, తప్పేముంది. ఆ జ్ఞానం అంటే ఏంటి, ఆ భగవతత్వమే నేను అని. ఇప్పుడు క్షేత్రజ్ఞత అంటే ఏంటి, గుర్తించటమే, అంతకంటే ఇంకేం లేదు. అందుకని ఏం చెప్తున్నారు, ఎక్కడ చెప్పిన పాజిటివ్ పాజిటివ్ అంటే అర్థం ఏంటి, నేను వండర్ఫుల్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడైతే నువ్వు నేను పరిపూర్ణుడివి అని నువ్వు అనుకుంటూ పోతావో, నువ్వు ఆల్రెడీ పరమాత్మతత్వం నీ దగ్గరే ఉంది, నువ్వు పరిపూర్ణుడివే, నువ్వు ఏది కావాలంటే అది అయి తీరుతుంది.
అష్టసిద్ధులు అంటారు కదా. అష్టసిద్ధులు అంటే ఏంటి? అరిమ గరిమ లడిమ ఏవో పదాలు ఉన్నాయి. అంటే ఆకాశయానం చేశాము, ఆ తర్వాత పోయి ఆ లోకం చూసొచ్చాము, ఈ లోకం చూసొచ్చాము, అవన్నీ కూడా ఏంటి అనుకోవడమే సిద్ధులు. ఎప్పుడైతే నువ్వు పరిపూర్ణుడు అనుకుంటావో నీకు కొరత లేదు కదా. నిజంగా ఉంటే నీకు కనపడతాయి, అవి లేవనుకో వాటిని మానసికంగానో ఇంకోటి ఏదో ఉన్నాయనుకొని సంతోషపడతావు. అందుకని ఎంతసేపటికి ఏం చేస్తున్నాడు, జరిగిపోయినవన్నీ ఒక కలలాగా అయిపోయినాయి, జరగబోయేవి మనకేం తెలియదు. ప్రస్తుతం ఉన్నదే ఆనందం, ఆనందాన్ని అనుకో. కాకపోతే ఒకటబ్బా, ఎప్పుడు అనుకోలేకుండా పోతాం మనం. ఎప్పుడు అనుకోలేకపోతామంటే మనం ఎప్పుడైతే కొరతగా ఫీల్ అయినామో అప్పుడు అనుకోలేము. ఎవరూ అనుకోలేము. అదేం పెద్ద ఒకళ్ళు అనుకోని పెద్దోళ్ళు గొప్పోళ్ళు అయినారు, ఒకళ్ళు అనుకోలేదని కాదు. ఏదైనా ఒక కంప్లైంట్ ఉంది, ఒక శరీరానికి సంబంధించో మనసుకు సంబంధించిందో లేదో మన ఫ్యామిలీకి సంబంధించిందో, మనసు ఎప్పుడు అటు లాగుతూనే ఉంటుంది, ఆ కంప్లైంట్ మీదనే ఉంటుంది, అంతే కదా. అప్పుడు నువ్వు ఎలా అనుకుంటావు నేను భగవతత్వాన్నని? ఎందుకు అనుకోలేవు? నీ మనసంతా అటే లాగుతోంది కదా, కంప్లైంట్ ఉంటుంది అని అనుకోలేవు. అట్లాగే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఇది వాళ్ళు చేస్తే బాగుండు, ఇది వాళ్ళు చేస్తే బాగుండు, నాకు అది వస్తే బాగుండు, ఇది వస్తే బాగుండు అని అనుకుంటావు, అప్పుడు అనుకోలేవు. అంటే అర్థం ఏంటి? అందుకనే మహానుభావులు ఏం చేశారు, నువ్వు నీకు వచ్చినటువంటి ప్రతి అనుభవంలో నుంచి నువ్వు నేర్చుకోవటమే భగవతత్వం. అంటే నేర్చుకున్నావు అంటే ఏంటి, అది నాకు ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు చిన్నగా దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తావు అంటే అంతే కదా. ఇప్పుడు మనం నిజంగా చెప్తే ఇబ్బంది పెట్టేది ఏముంది, మన ఏదంటారే పుత్రేషణ, తర్వాత విత్తేషణ, దారేషణ, పుత్రేషణ, విత్తేషణ అని ఏదో మూడు అంటారంటే ఏంటి, మన భార్య పుత్రులు పిల్లలు మన ఆస్తులు అంతే కదా. అవి ఉంటే ఎంత పోతే ఎంత, అవితో మనం బతకం కదా. అవి లేనివాడు ఎవడన్నా చచ్చిపోయినాడా అని వాటికి నువ్వు విలువ ఇవ్వకుండా ఉన్నావు, అవి పోయినా ఉన్నా నువ్వు ఇబ్బంది పడ్డావు. ఆ తర్వాత ఏంటి, ఇదంతా కూడా ఈ జ్ఞప్తికి చేసుకోవటం అనుకోవటం ఎవరి క్షేత్రానికి సంబంధించి ఎవరి క్షేత్రజ్ఞతకు సంబంధించింది వాళ్ళదే. కాకపోతే నీకు ఇచ్చిన పని పరమాత్మతత్వం ద్వారా అవడం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భగవద్గీతలో భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం పాటించావనుకో ఆటోమేటిక్గా ఏమవుతుంది, మనసు నిశ్చలమవుతుంది. అప్పుడు అనుకోవటం మొదలు పెడతావు. అందుకని ఏం చెప్తున్నాడు, నువ్వు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో నువ్వు పూజ చేయి, తప్పు లేదు. అంటే ఏంటి, సగుణ సాకారం చేసినా తప్పు లేదు, సగుణ నిరాకారం చేసినా తప్పు లేదు, నిర్గుణ నిరాకారం చేసినా తప్పు లేదు. నీ భావం ముఖ్యం. నీ భావం అంటే ఏంటి, నాకు పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి ఏమీ అవసరం లేదు, నేను కూడా అదేనటువంటి అనుభవం నాకు తెలుస్తోంది అనేటువంటి భావంలో ఉండగలగడం. అందుకని అల్టిమేట్ ఏంటి, నీ భావమే ముఖ్యం, అంతే తప్ప ఎదురుగా ఉన్నవి ఏవి ముఖ్యం కాదు. లేకపోతే 4000 సంవత్సరాల నాడు ఎప్పుడో కట్టిన ఒక చిన్న మాస్కు, లేకపోతే అందరూ ఒకే తండ్రి బిడ్డలు, సపరేట్ కాదు, మూడు మతాలు. ఆ మూడు మతాలు ఒకళ్ళది గోడ, ఒకళ్ళది మాస్కు, దానికోసం 4000 సంవత్సరాల నుంచి ఘర్షణలు, 4000 ఇంకో 10,000 కంటే ముందో పడుతున్నారట. ఎంత తెలివి తక్కువతనం అప్పుడంటే మూర్ఖత్వం, తెలివి లేదు. ఇప్పుడేమైంది, సైంటిఫిక్గా ఇంత డెవలప్ అయింది, ఇంత మళ్ళీ తీస్తే మిసైల్స్ కొట్టుకోవటము, డ్రోన్లు వాడటం, ఇంత తెలివితేటలన్నీ మళ్ళీ అక్కడ ఉన్నాయి. కానీ మానసిక వికాసంలో భౌతికంగా డెవలప్ అయినారు, కానీ మానసికంగా ఉన్నది ఒకటే అనేటువంటి స్థితికి వస్తే ఈ చంపటం చావడం అనేటువంటి స్థితే లేదు. ఇదంతా ఒక డ్రామా నడుస్తుంది. ఆ డ్రామాలో నా రోల్ వచ్చినప్పుడు నేను కూడా డ్రామా లాగా యాక్ట్ చేస్తాను, నాకు డ్రామా అనే విషయం నాకు తెలుస్తుంది అని సర్వత్రా వ్యాపించినటువంటి పరమాత్మ తత్వాన్ని దృష్టి మనసులో పెట్టుకొని పైకి భౌతికంగా యాక్షన్ చేయడం జరుగుతుంది. అటువంటి స్థితిని మనకి మన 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 ఋషులు మనకు చెప్పారు. ఎక్కడ భేదభావాలు చెప్పాల. నువ్వు ఏ దృష్టితో పూజ చేసినా తప్పు లేదు, కానీ నీ భావం ఏంటి అని చెప్పారు. ఈ భావంలో నేను వ్యాపింపజేస్తాను ధర్మాన్ని, ధర్మం వ్యాపింపచేయి, భగవద్గీతను అందరికీ చెప్పని కూడా ఎవరు చెప్పలే ఇక్కడ. నిజం లేదు, ధర్మరక్షణ ప్రచారం లేదు, అది ధర్మం. అది ఒకళ్ళు ప్రచారం చేస్తే ఉండేదా? అది పరమాత్మ తత్వం. సర్వత్రా వ్యాపించిన తత్వానికి ఎవరు ఎవరు ప్రచారం చేస్తారు అది కూడా చెప్పలే. మన సనాతన ధర్మంలో మహానుభావులు ఎన్ని వేల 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 కోట్ల పుణ్యం చేసుకుంటే ఇక్కడ మనము ఇవన్నీ మన దృష్టికి రావడం జరుగుతుంది. ఇది నిజంగా వండర్ఫుల్. అంటే ఏంటి, ఇంకా అక్కడే మనం ఉన్నాము అంటే అంత దారుణం అనమాట. నువ్వు ఏ రకంగా మనసు పెట్టుకొని చేసినా అది కరెక్టేను. ఏది ఈ దేవుడు ఆ దేవుడు ఆ పేరు ఈ పేరు వాడల. 800 కోట్ల మంది ప్రజలకి ఈ భగవద్గీత చెప్పడం జరిగింది. అందరం ఒకటే, ఇంత కూడా తేడా లేదు. మన భావాన్ని ఉన్నటువంటి నిరాకారం వైపు పెట్టుకుంటూ నాకు పరమాత్మ తత్వానికి తేడా లేనన్నటువంటి మానసికంగా అంత నిశ్చలంగా నీళ్ళంతా కదలకుండా ఉండేటువంటి విధంగా ఉంటుందో మన లోపల బయట అన్నటువంటి స్థితి అలా ఉండడానికి ఇలా చెప్పటం జరిగింది. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం, దానికి 20 లక్షణాలు ఉన్నాయి అలా అని చెప్పి చదువుకున్నాము. ఒక్కసారి రీడ్ చేస్తాను, రేపు అయిపోయింది టైము, మళ్ళీ రేపు కంటిన్యూ చేద్దాం. దీంట్లో ఏం చెప్పాడు, నీ అజ్ఞానం పోవడానికి మార్గం ఏంటి, నువ్వు జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి అంతే కదా. చీకటి పోవాలంటే ఏం చేస్తావు, లైట్ వేస్తే పోతుంది. అలాగే నువ్వు జ్ఞానం పెంచుకో. ఈ జ్ఞానం అనేది 20 లక్షణాలుగా ఉందంటాడు. మనకి లాస్ట్లో కూడా చెప్పున్నాడు, 73 రకాలుగా పరమాత్మతత్వం వ్యక్తమైందన్నాడు. చెట్టు చేమ నీళ్లు అన్నిట్లో నేనే కనిపిస్తున్నాను, సర్వత్రా నేనే ఉన్నానని చెప్పాడు. ఆ తర్వాత భక్తుడి లక్షణాలు చెప్పాడు. ఏంటి, అదే చెప్పాం కదా, మైత్రి ముదిత కరుణ ఉపేక్ష అని. అట్లాగే యోగి లక్షణాలు చెప్పాడు, అట్లాగే కర్మయోగి లక్షణాలు చెప్పాడు. అల్టిమేట్ ఏంటి, అన్నిటి సారం ఒకటే. మన బుద్ధికి వివేకం వైరాగ్యం తెచ్చుకొని మన మనసు శరీరం ప్రాణం అన్నీ కూడా పరమాత్మతత్వం పని వ్యక్తం అవుతున్నట్టుగా ఎప్పుడైతే చేసుకుంటూ పోతావో నాకు ఘర్షణ అనేది మనసుకు ఉండదు, కోరికలు ఉండదు, లేదా నేను గొప్ప తక్కువ అనేటువంటి భావం ఉండదు అనేటువంటివి నిన్న 20 లక్షణాలు చెప్తే నిన్న ఒక 10 చదివాము, మళ్ళీ ఇంకొకసారి పై పైన చదివేసి కంటిన్యూ చేసుకుందాం. ఏడో దాంట్లో చెప్తున్నాడు ఏది, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగంలో ఏం చెప్తున్నాడు, నేను గొప్ప అనేటువంటి భావం లేకుండా ఉండడం, తర్వాత గొప్ప పోకుండా ఉండడం, డాంబికంగా లేకుండా ఉండడం, అహింస, క్షమించు గుణము, మనోవాకాయలందు సరళత్వం, శ్రద్ధాభక్తులతో గురుజనులను సేవించుట, బాహ్యాభ్యంతర శుద్ధి, అంతఃకరణ స్థిరత్వం, మన శరీరేంద్రియాల నిగ్రహం, ఇవన్నీ ఉండాలన్నాడు. తర్వాత ఇంకేమన్నాడు, ఇంద్రియార్థులయందు వైరాగ్యం, అహంకార రాహిత్యం, జన్మ మృత్యు జరా రోగాదుల యందు దుఃఖదోషాలను పదే పదే దర్శించుట. అంతవరకు నిన్న మనం చదివాం. ఈరోజు ఒకటి రెండో చదివి కంటిన్యూ చేద్దాం. ఇంకోటి ఏంటి, భార్య పుత్రులు ఇల్లు సంపదలు మున్నగు వాని యందు మమతాసక్తులు లేకుండుట, ఇష్టానిష్ట వస్తుప్రాప్తి వలన ఎట్టి మనోవికారాలకు లోను కాకుండుట, ఎల్లప్పుడూ సమభావంతో ఉండటం. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? బ్యాలెన్స్ లేకుండా ఉండడం. పుత్రుల మీద, భార్య మీద, పిల్లల మీద ప్రేమ లేవద్దని ఎవరు అనరు. కాకపోతే అవతల వాళ్ళని కూడా మోసం చేసి, అంటే ఏంటి, వాళ్ళని చంపేసి కూడా మన వాళ్ళకి పెడదాము అనేటువంటి తీవ్రమైనటువంటి మమకారం కరెక్ట్ కాదు. ఏది ఆస్తుల గురించి అయినా ఫ్యామిలీ గురించి అయినా. ఆ తర్వాత ఏంది, ఒక వస్తువు వచ్చింది అబ్బా అబ్బా అని పొంగిపోవటం, ఒకవేళ రాలేదు కుంగిపోవటం, అలా ఏం అవసరం లేదంటాడు. అల్టిమేట్ ఏంటి, మన మనసుకి ఎటువంటి వికారాలు లేకుండా ఎలా బ్యాలెన్స్గా ఉండడం అనేది చేస్తే అప్పుడు మనకు సత్యం అవగాహన అవుతుంది అంటాడు. అంతే కదా. ఇప్పుడు మనం సత్యం అజ్ఞానంలో ఎందుకున్నాము? ఈ కనపడుతున్నటువంటి ప్రతిదాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నాం కాబట్టి మనం అజ్ఞానంగా ఉన్నాం. ఇప్పుడు చెప్పింది ఏంటి, నీ ఇంద్రియాలని, నీ మనస్సుని, నీ శరీరాన్ని, నీ ప్రాణాన్ని అన్నిటినీ కూడా నువ్వు బ్యాలెన్స్ చేసుకో. బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే నీ మనసులో ఉన్నటువంటి కోరికలు తగ్గించేసుకో. ఎప్పుడైతే కోరికలు తగ్గించుకుంటావో, నాది ఎక్కువ కాబట్టి వీళ్ళనంతా ఏదో చేయాలి, వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళందరినీ ఏదో చేయకూడదు, ఇటువంటి వాటిలో నుంచి బయటకు వస్తాం. అంటే అల్టిమేట్ ఏంటి, అన్నిట్లో కూడా వచ్చిన దానికి పొంగిపోవటం, రాకుండా ఉన్న తగ్గిపోవటం అనేటువంటి ఈ మమతానురాగాల్లో నుంచి కనుక నువ్వు బ్యాలెన్స్ చేసుకున్నావు అంటే అజ్ఞానం తొలగిపోతుంది అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఇప్పుడు ఇది మనం 9 చదివాము, 10, 11 కూడా వీటికి సంబంధించినవే చెప్పాడు. మొత్తం టోటల్గా 20. రేపు చదువుదాం, రేపు ఆ 10 లక్షణాలు రేపు పూర్తి చేసుకుందాం. నమస్తే.